హాయ్ బ్రో హాయ్ నారా లోకేష్ డిప్యూటీ సీఎం చేయబోతున్నారు అనేది ఒక రోమన్ నడుస్తుంది అది ఎంతవరకు నిజం అసలు నిజమేనో ఇది నిజమైతే బాగుంటది ఎందుకంటే ఆయన మొదటి నుంచి ఆయన చాలా కష్టపడి ఆ పార్టీ కోసం ఎన్నెన్నో బాధ్యతలు ఆయన నెత్తిన చేసుకుని ఆయన పాదయాత్ర చేసి ఆ పదవులోకి వచ్చాక పది మంది పేదవాళ్ళకి సహాయం చేయాలనుకుని ఈ రోజు ఆయన డిప్యూటీ సీఎం గా చేస్తాడంట నాకు చాలా హ్యాపీగా చెయ్యాలా మరి ఆయన డిప్యూటీ సీఎం అయితే పవన్ కళ్యాణ్ ఏమవుతుంది సీఎం అవుతాడా సీఎం మరి సీఎం గా ఉన్నాయి సీఎం ఉండే పెద్ద కాబట్టి ఆయన ఇద్దరు లు అయితే బెస్ట్ అంటే పార్టీ చీఫ్ గా అంటే కదా పార్టీ చీఫ్ గా రిటైర్మెంట్ ఆ రిటైర్మెంట్ కదా ఆయన పెద్ద కాబట్టి ఆయన ఆయన కూడా సలహాదారు కదలే చీఫ్ గా పార్టీ చీఫ్ ఉంటే బెస్ట్ అవును కదా పెద్ద ఆ సో అదే విధంగా ఇప్పుడు ఒక డిప్యూటీ సీఎం గా ఆయన చేయాలనుకుంటున్నారు పవన్ కళ్యాణ్ వెనకాల ఎవరు ఎవరో ఒకరు ఉంటారు వాళ్ళు వాళ్ళు ఎందుకు చేస్తారు ఎందుకంటే ఒక మనిషి పైకి లేస్తుంటే ఇంకా ఇంచుమించిగా అందరు ఎవరో ఒకరు దాడి చేస్తుంటారు ఇది కూడా అలాగే ఉంటది అంతే ఎవరో ఒకరు చేస్తుంటారు అంతే పని బట్టలు లేనివాడు అంతే కదా పేరు ఒకరు పేరు నా పేరు దయాసాగర్ ఓకే నారా లోకేష్ డిప్యూటీ సీఎం చేయపోతున్నారు అనేది ఒకటి రూమర్స్ అనేది నడుస్తుంది ఎంతవరకు మీరే చెప్పారు అని సో అది రోమర్ అది అంటే టీడీపీ పార్టీ ఆఫీస్ లోనే డైరెక్ట్ ఐ మీన్ టీడీపీ మీటింగ్ లోనే క్యాండిడేట్ అనేది డిప్యూటీ సీఎం గా నారా లోకేష్ చేయాలని అన్నారు అంటే అట్లా చేస్తే ఒకవేళ పవన్ కళ్యాణ్ ఏమవుతారు ఆయన ఇక మళ్ళీ ఆయన గా పొడి చేయడం ఎందుకంటే ఆయన డైరెక్ట్ ఇస్తే రాలేదు ఆయన ప్రజల నుంచి వచ్చిన మనిషి మనం అందరం కలిసి డిప్యూటీ సీఎంగా ఎన్నుకుంటే ఆయన డిప్యూటీ సీఎం అనమాట మీరు డైరెక్టర్ గా ఏదో స్కూల్లో నుంచి పిల్లల్ని టీసీ ఇచ్చి అంటే అలా ఉంటది అలా ఉంది మీరు చెప్పింది కామెడీగా సో ఆయన తీసేయడం అంత ఈజీ కాదు సో ఆయన పని చేయట్లేదు అంటే కనుక మనం మాట్లాడుకోవచ్చు సో ఒక తిరుపతి గురించి ఒక శ్రీలంక గురించి ఒక శిక్కు గురించి సో ఆయన సీరియస్ గా దాని మీద ఫోకస్ చేస్తున్నాడు కాబట్టి మేబీ అలాంటి రూమర్స్ అయినా రావచ్చు అంటే చంద్రబాబు గారి చిరకాల కోలిక నా నారా లోకేష్ చూడాలి అనేది అంటే ఆ ప్రయత్నంగా అనేది అంటే నుంచి చంద్రబాబు గారు నడిపిస్తున్నారు అనుకోవచ్చు ఆయన సీఎం గా చూడదా డిప్యూటీ సీఎం సీఎం కదా తెలంగాణ పార్టీ పెట్టి ఫోకస్ చేసి సీఎం ఏమని చెప్పండి ఆయనకున్న అలాంటి తెలివితేటలు కదా ప్రపంచం మీద వెంటర్ కదా సో పెద్ద మ్యాటర్ ఏం కాదు బట్ ఒక క్వశ్చన్ కి ఒకటి ఆన్సర్ ఉంటారు ఆన్సర్లు ఉండవు కదా సో ఆల్రెడీ డిప్యూటీ సీఎం గా కళ్యాణ్ గారు చేయాల్సిన డ్యూటీ ఆయన చేస్తున్నారు సో చాలా మందికి స్ట్రిక్ట్ గా ఉంటే ఎవరికి నచ్చదు లూజ్ గా ఉంటే నచ్చుతుంది సో ఆయన స్ట్రిక్ట్ గా ఉన్నాడు కాబట్టి కొంతమంది నచ్చట్లేదు అమ్మ మనకి నిన్న పవన్ కళ్యాణ్ మీద డ్రోన్ దాడి జరిగింది అసలు ఎందుకు జరిగింది ఏంటి అంటే మీరు ఇప్పుడు డ్రోన్ దాడి అని చెప్పి అంటున్నారు స్టార్టింగ్ పవన్ కళ్యాణ్ మీద పచ్చ్యాయాత్మ అని చెప్పి పదలో వచ్చినప్పుడే ఆయన మీద ఒకసారి వార్నింగ్ అవ్వడం జరిగింది మేబీ దానికి సంబంధించి వీళ్ళు ఏమన్నా డ్రోన్ దాడి అలాంటివి ఏమైనా చేస్తున్నారేమో సో ఎవరు కూడా సిన్సియర్ ఉంటారు నచ్చదు కదా సో పవన్ కళ్యాణ్ చంపే ఉద్దేశంతో ఇలా చేశారంటారు మేబీ అయి ఉండొచ్చు మరి లేకుంటే డ్రోన్లతో దాడి అంటే సో మోడీ గారు కూడా పవన్ కళ్యాణ్ గారికి జట్ జడ్ జడ్ క్యాట్ గారి బెటర్ అని చెప్పి మా ఆలోచన వెనక వాళ్ళ ఎవరు హ్యాండ్ ఉంటే నాకేం తెలుసు ఆయన ఆయన అప్పుడు ఒక టైం లో శ్రీలంకల హిందువుల మీద దాడి జరిగినప్పుడు వాళ్ళ గురించి మాట్లాడాడు మొన్న సీజర్ షిప్ అని చెప్పి బియ్యం ఎక్కడికి వెళ్తుంటే అది ఆపడం జరిగింది సో ఇలా అన్ని కూడా పగలు పెంచుకున్నట్టే కదా సో అంతేనా లేకపోతే ఇప్పుడు ప్రజెంట్ నడుస్తున్న నారా నారా లోకేష్ ని డిప్యూటీ గా చేయాలని చూస్తున్నారు ఆ తోటి ఏమన్నా చంద్రబాబు గారు ఏమన్నా లేదంటే హలో ఏమన్నా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారా లేదు లేదు హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు లేరు ఎందుకంటే ఆయనే పిలిచి డిప్యూటీ సీఎం ఇవ్వడం జరిగింది సో ఆల్రెడీ వాళ్ళిద్దరూ కలిస్తేనే ఇప్పుడైతే ఏపీకి మంచి మంచి పెట్టుబడులు రావడం అలాంటి వాళ్ళకి వాళ్ళకి అసలు ఎటువంటి గొడవలు లేవు బట్ రూమర్స్ వల్ల ఇలాంటివి అనేవి స్ప్రెడ్ అవుతున్నాయి సో నాకు తెలిసిన అలాంటిది అయితే ఏముండదు బట్ ఆయనకు నేను చేసే వ్యాఖ్యలు బట్టి బయట వాళ్ళు ఎవరన్నా ప్లాన్ చేసుకుంటే చెప్పా ఓకే అండి థ్యాంక్ యూ హాయ్ బ్రో హాయ్ పవన్ కళ్యాణ్ మీద డ్రోన్ అటాక్ అనేది జరిగింది సో ఎందుకు జరిగింది అంటారు పవన్ కళ్యాణ్ మీద జరగల పవన్ కళ్యాణ్ ఇంటి పైన జరిగింది యాక్చువల్గా సో అసలు ఆ ప్రాంతంలో ఆ పైకి డ్రోన్ వెళ్తాం అన్నది వెళ్ళకూడదు యాక్చువల్గా అంటే కొంచెం అధికారంలో ఉన్న వాళ్ళ పెద్ద పెద్ద వాళ్ళ పైన నుంచి ఆ ఇంటి పైన కానీ ఆ సరౌండ్ లో కానీ డ్రోన్స్ కానీ ఆ విమానాలు కానీ అవి వెళ్తాకు ఉండవు సో ఇది అంటే దాంట్లో ఏమైనా బాంబు పెట్టారా లేకపోతే ఏమన్నా పవన్ కళ్యాణ్ గారి గురించి తెలుసుకోవడానికి అది పంపించారా లాస్ట్ టైం చూసుకుంటే ఒక ఆయన ఏవెంట చేసినప్పుడు కూడా డూప్లికేట్ డిఎస్పీ గారు అండ్ సిఏ ఎస్ఐలు వీళ్ళందరూ కూడా యూనిఫామ్లు వేసుకొని అక్కడికి రావటం అయితే జరిగింది అంటే ఒరిజినల్ సెక్యూరిటీ డిఎస్పీ వీళ్ళందరూ నార్మల్ గా ఉంటే వీళ్ళే ఎక్కువ అడవుడి చేశారు అక్కడ ఇది కూడా సేమ్ అలాంటిది వాళ్ళే పంపించారా అని ఇప్పుడు మన జగన్ గారు మీద వస్తుంది సో ఇది ఎంతవరకు నిజం అసలు ఎందుకు పంపి చంపడానికి ప్రయత్నం చేశారంటారా అంటే చంపడానికి పంపించారా లేకపోతే ఏమన్నా తెలుసుకోవడానికి అది పంపించారా అన్నది ఆల్రెడీ ఇప్పుడు జరుగుతుంది కాబట్టి సాయంత్రం లోపల మొత్తం డీటెయిల్గా గా వస్తుంది సో దీని మీద మాత్రం చాలా గట్టిగా ఖండిస్తారు జనసేన అంటే ఇప్పుడు ఉన్న ప్రజెంట్ రాజకీయ దృష్టిలో అంటే నారా లోకేష్ ఈ ప్రయత్నంలో ఏమన్నా చంద్రబాబు గారు ఏమన్నా అష్టం ఉందంటారా దీని మీద చంద్రబాబు గారు అస్తం ఉందా అంటే ఇప్పుడు చంద్రబాబు గారిని ఏమంటాం ఉండదు ఆయన అంటాకే ఆయన కొడుకు అయిపోయాడు ఈయన తండ్రి అయిపోయాడు సో ఈయన సపోర్టు ఆయన ఉందో కాబట్టి పవన్ కళ్యాణ్ గారి సపోర్ట్ ఉంది కాబట్టి ఈయన ఈ రోజున సీఎం అవటం వెనక నుంచి చంద్రబాబు గారు నడిపిస్తున్నారు అంటే కొడుకుని డిప్యూటీ సీఎం గా చూడాలని పవన్ కళ్యాణ్ పక్కకు తప్పించాలని ఉద్దేశంతో ఏమైనా చేశారంట అప్పుడు ఒకటే మాట ఆయన కొడుకుని అలా చేయండి పవన్ కళ్యాణ్ గారిని సీఎం చేసేయండి అలా అయినా ఓకే మాకు నో ప్రాబ్లం ఆల్మోస్ట్ ఇప్పుడు సీఎం అనే పేరు మోగుతుంది పవన్ కళ్యాణ్ గారి అట్లా ఓకే అండి థ్యాంక్ యూ నారా లొకేషన్ ని డిప్యూటీ సీఎం గా చేయాలని పార్టీలో కొన్ని రూమర్స్ అయితే వినిపిస్తున్నాయి దాన్ని ఎంతవరకు అంటారు అంటే నిజం కాదు రూమర్ ఎందుకంటే మాక్సిమం పవన్ కళ్యాణ్ నిజంగా డిప్యూటీ సిఎం లోకేష్ గారా ఖచ్చితంగా అంటే ఇక్కడ ఇంకోటి నారా చంద్రబాబు నాయుడు గారి నారా లోకేష్ ని సీఎం గా చూడాలనేది ఆయన చిరకాల కోరిక కోరిక అనేది వెనకమాల నుంచి ఆయనే నడిపిస్తున్నాడు పార్టీలో ఒక ఒక వర్గం చేత అనేది కొంచెం వినిపిస్తుంది దాన్ని మీరు అంటే ఫాదర్ కాబట్టి మేబీ ఉండొచ్చు ఆ కోరిక కానీ నెక్స్ట్ సీఎం కూడా అంటే ఇప్పుడు డిప్యూటీ సీఎం నెక్స్ట్ పవన్ కళ్యాణ్ గారు ఒరిజినల్గా సీఎం అవుతాడు అంతేగాని లోకేష్ గారు అయితే ఖచ్చితంగా కాలేరు ఎందుకంటే ఉండొచ్చు కోరిక ఉండొచ్చు కానీ జనాల విషయం కదా సో ఎవరు ఎంచుకు ఎవరిని ఎంచుకుంటే వాళ్ళు అవుతారు సో నెక్స్ట్ నెక్స్ట్ టైం ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు ఒప్పుకొని సపోర్ట్ చేస్తే అవుతాడేమో కానీ పవన్ కళ్యాణ్ గారు ఉండంగా మాత్రం అసలు కాదు ఎందుకంటే డిప్యూటీ సీఎం ఉన్న తర్వాత ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆయన ఏం చే ఆయన ఏం చేసే సిచ్యువేషన్ లేకపోతే పవన్ కళ్యాణ్ గారే కదా అన్నీ చేసేది సో నెక్స్ట్ రెండు పార్టీలు అంటే నిజానికి ఏంటంటే అసలు రాజకీయంలోనే ట్వంటీ వన్కి కి ట్వంటీ వన్ సీట్లు గెలిచిన ఏకైక పార్టీ ఏదైతే ఉందో జనసేన పార్టీ సో దాన్ని కొట్టేది లేదు నాకు తెలిసినంతవరకు ఇంతవరకు అర్థం కాలేదు పవన్ కళ్యాణ్ గారు ఏంటంటే ఏంటి ఆయన విలువ ఏంటి అన్నది జనాలకు అర్థం కాలేదు ఇప్పుడు అర్థమైంది గెలిపించారు నెక్స్ట్ టైం సీఎం ఆయన్నే ఇప్పుడు ఏదో సపోర్టింగ్ పోయి చంద్రబాబు నాయుడు గారిని ఆయన సీఎం గా చేసిండు తప్ప కరెక్ట్ గా పోటీ చేస్తే ఈ పవన్ కళ్యాణ్ గారే అయ్యేది నాకు తెలిసినంత వరకు కాబట్టి ఆయన ఆల్రెడీ అంత కేపబుల్టీ ఉన్న పర్సన్ కాబట్టి ఆయన తప్పించి కొడుకుని చేయాలనే ఉద్దేశంతో ఉన్నాడు అనేది కొంచెం అంటే నిన్న జరిగిన డ్రోన్ దాడికి అది ఒక ఉదాహరణ అనుకోవచ్చు అంటే నాకు యాక్చువల్లీ క్లారిటీ అయితే తెలీదు డ్రోన్ దాడి దాంట్లో నాకు క్లారిటీ తెలియదు బట్ ఇదైతే రూమర్ వరకే అని నేను అనుకుంటున్నాను నా పర్సనల్ ఫీలింగ్ డ్రోన్ దాడిలో ఎవరు వస్తామనుకుంటారు ఒకటి ఫస్ట్ ఆఫ్ ఆల్ డ్రోన్ దాడి ఎప్పుడు జరిగింది అసలు డ్రోన్ దాడి అంటే ఏంటిది ఏం నువ్వు చెప్పు డ్రోన్ అది దాడి జరిగింది డ్రోన్ కలకలం అవునా దాని మీద అంటే నాకు అంత అవగాహన లేదు నేనే వీడియో ఏం చూడలేదు కాబట్టి నాకు కూడా అంత ఐడియా లేదు ఓకే థ్యాంక్ యూ థ్యాంక్ యూ హాయ్ బ్రో హాయ్ బ్రో సో నారా లొకేషన్ డిప్యూటీ సీఎం గా చేయాలని అనుకుంటున్నారు దాని ఎంతవరకు నిజం అసలు చేస్తారా ఏంటి చేస్తాను నేను ఆ నాకు పవన్ కళ్యాణ్ అంటే ఇష్టం ఆయన డిప్యూటీ సీఎం ఉండడం అంటే ఇంకా ఇష్టం ఆయన డిప్యూటీ సీఎం కాదు అసలు సీఎం అయినా డిప్యూటీ సీఎం నుంచి తీసేస్తా అంటే మాత్రం మేము ఊరుకోం మా ఉండే తెలంగాణ అయినా ఆంధ్రకు వచ్చి తన తన తప్పే ఆడబడతాం